ఈరోజే చలో పెద్దపల్లి, తొలి ఏడాదిలోనే యాభై ఐదు వేల నూట నలభై మూడు ఉద్యోగ నియామకాలు. హోంశాఖ, విద్యాశాఖ, వైద్య ఆరోగ్య శాఖ, బీసీ సంక్షేమ శాఖ, ఎస్సీ అభివృద్ధి, మైనారిటీ సంక్షేమ శాఖ, ఎస్టీ సంక్షేమ శాఖ, నీటిపారుదల శాఖ, రెవెన్యూ శాఖ, పంచాయతీ శాఖ, ఇలా అన్ని శాఖలకు సంబంధించి కూడా ప్రతి నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ పదహారు వేల అరవై రెండు టీచర్ పోస్టులు, పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులు భర్తీ, ఐటీఐలను ఏటీసీలుగా అభివృద్ధి, యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ ఏర్పాటు, డ్రగ్స్ ఫ్రీ telangana దిశగా అడుగులు, యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు, రాజీవ్ గాంధీ సివిల్ అభయహస్తం. సో ఇలా ఒకటి కాదు, రెండు కాదు, ఇలా మనకి ఇప్పుడు ఈరోజు పెద్దపల్లిలో మీటింగ్ అయితే జరుగుతుంది. ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించి, ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగాలు ఏదైతే ఇచ్చారో ఆ ఉద్యోగ నియామకాలకు సంబంధించి, రాబోయే ఉద్యోగాలకు సంబంధించి కూడా ఈరోజు మీటింగ్ అయితే జరుగుతుందన్నమాట పెద్దపల్లిలోని. సో రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ మీటింగ్ అయితే ఉండబోతుంది, బహిరంగ సభ అయితే ఉండబోతుంది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.